హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేస్తున్నానంటే, ఏం కూర చేయాలి అని మీరు అనుకుంటున్నారు. అయితే మీకు తెలియదు కాబట్టి నేనే చేసి చూపించేస్తాను. ఏం కూర అంటే చామదుంప కోడిగుడ్డు పులుసు కర్రీ అండి. మరి అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, చేసి వేసి ముందుగా వేస్తాను, తర్వాత చేసి మీకు చూపిస్తాను. ఇవిగండి గుడ్లును చామదుంపలు ఉడకబెట్టుకుని చక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయలు పక్కన పెట్టుకున్నా. స్టవ్ వెలిగించాను, కళాయి పొయ్యి మీద అయితే పెట్టేసా. ఇప్పుడు ఇందులో ఏంటంటే నూనె వేయాలి. నూనె వేసి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. నూనె వేడెక్కింది, ఒక చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అయితే గుడ్లన్నీ వేప అవసరం లేదు, పులుసు కర్రీ కదా, ఫ్రై అనుకోండి వేపుకోవాలి. అయితే పులుసు కర్రీలోకి వేప అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు బాగా వేడెక్కిన తర్వాత, వేగిన తర్వాత, వేడెక్కడం ఏంటి నా మొహము, నూనె వేడెక్కాలి కానీ ఉల్లిపాయలు వేడెక్కడం ఏంటండి, నాన్ సెన్స్. అయితే ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు ఏం ముక్కలు వేసుకోవాలో మీకు నేను చూపిస్తాను, చూసుకోండి. ఇందులోనండి తాలింపు దినుసులు వేయ అవసరం లేదు, అంటే ఆవాలు సాయిపప్పు ఏ అవసరం లేదా అని అనుకుంటారు. అవసరం లేదండి, ఎందుకంటే చామదుంప పులుసు కర్రీలోకి మనం ఈ పులుసుల్లోకి దేనిలోకైనా ఆవాలు సాయిపప్పు ఏ అవసరం లేదు. ఉంటే కరివేపాకు వేసుకోండి, లేకపోతే అది కూడా స్కిప్ చేసేయండి. అయితే వర్షాకాలం ఏమో అబో వర్షాలు అంటాం, వేసవకాలం అమ్మో ఎండలు అంటాం. మరి ఇప్పుడు చలికాలం కదా, అబ్బో చలి బాగా వేస్తుందండి. మీకు వేస్తుందా? మాకైతే దుంప దింపేస్తుందండి బాబో చలి. చలే కాదు, ముందు ఎండ రాకోకుండా మబ్బు మబ్బుగా మసక మసకగా అదో రకంగా అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తుందా? కొంచెం సాల్ట్ వేస్తానండి ఇందులో. వేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి, సప్ప సప్పగా ఉండకుండా ఉంటుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తానంటే చాలా ముక్కలు పడేస్తాను ఇందులో. ఈ ముక్కల్ని నేను ఆల్రెడీ ఉడకబెట్టుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. వీటిని ఇందులో వేసాను కదా, ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకుని అప్పుడు పులుసు పోయాలా నీళ్ళు పోయాలా నెక్స్ట్ ఏంటో ప్రాసెస్ మీకు నేను చూపిస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి ఈరోజు చామదుంపలు కోడిగుడ్డు పులుసు కర్రీ అండి చేసి చూపిస్తున్నాను. మరి మీకు నచ్చితే మీరు కూడా చక్కగా చేసుకుని, గుడ్లు కూడా వేసేస్తున్నానండి వీటితో పాటు అదే మగ్గుద్ది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకుని మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి ప్లీజ్ అండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్ని, ఒక్కసారి ట్రై చేయండి. లైక్ కొట్టడం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేస్తే మరి నేను ఏ కర్రీ పెట్టినా ఏ భోజనం చేస్తున్నా మీకు చక్కగా వచ్చేస్తుంది అనమాట. కారం వేస్తున్నానండి, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను. కారం కొద్దిగా చూసి వేసుకోండి, మరి ఎక్కువ వేస్తే మంట, పిల్లలు కూడా తినాలి కదా. కారం వేసినాక ఇలా తిప్పేసుకుని ఏం చేస్తానంటే చింతపండు ఆల్రెడీ నేను నానబెట్టేసుకున్నానండి, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఈ చింతపండు పులుసు తీసి అందులో పోస్తాను. ఇదిగోండి చింతపండు పులుసు కూడా ఇందులో పోసేస్తున్నా, లేకపోతే అడుగంటేస్తుంది. అయితే ఇందులో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా వేసుకుంటే ట్రై చేయండి.
పులుసు మొత్తంగా పోసినా చూపిస్తాను. నేను ఇందాక కొంచెం ఉల్లిపాయల్లో సాల్ట్ జల్లాను కదా, ఇప్పుడు గల్లులు వేస్తానండి. ఎందుకంటే ఇది ఒక రుచి టేస్ట్గా ఉంటుంది అనమాట. పులుసు కర్రీలో కండి ఎప్పుడైనా సరే గల్లులు వేసుకోండి. అయితే మనకి ఉప్పు సాలినప్పుడు ఎప్పుడో కొంచెం మనకి సాల్ట్ వేస్తే సరిపోతుంది అనమాట. అయితే కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర వచ్చేసి చామదుంపల పులుసు కర్రీ అండి. నేను చెప్పాను కదా, చామదుంపలు ముందుగా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్రాసెస్ అంతా నేను చూపించాను కదా. గుడ్లు కూడా ఉడకబెడుతున్నా. చింతపండు రసం సరిపోతుంది రండి. ఇదేంటంటే ఈ పులుసు అంతా కూడా చిక్కబడిపోయి ఉడికి చిక్కబడిపోయి దగ్గరికి వచ్చిన తర్వాత కట్టేసే ముందు కొత్తిమీర జల్లి మీకు నేను చూపిస్తానండి. ఉప్పు కూడా చూసుకున్న తర్వాత. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కర్రీ వచ్చి చక్కగా గొప్ప ఉడికేసిందండి, చిక్కబడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర జల్లేస్తున్నాను. పులుసు అంతా చిక్కబడిపోయింది. మరి ఇక ఉప్పు చూసుకున్నా సరిపోయింది, పులుపు ఉప్పు అన్నీ సరిపోయినాయి. ఇక మరి కట్టేస్తానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు చామదుంపల పులుసు కర్రీ చేశానండి. మా ఫ్రెండ్స్కు చూపించాను. ఇదిగోండి గుడ్డు, కోడిగుడ్డు చామదుంప పులుసు కర్రీ. మరి ఈరోజు వీడియో ఎంత తాపేస్తానండి. మీరు ప్లీజ్ అండి, మీరు మర్చిపోకుండా చక్కగా అందరూ కూడా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని ఇది చూసారా, చామదుంప గుడ్డు పులుసు కర్రీ అండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మీ వాళ్ళందరికీ పెట్టుకుని మీరు కూడా తినండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఈరోజు వీడియో ఆపేస్తానండి, ఇంకా కట్టేస్తాను స్టవ్. బాయ్ అండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి. రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇంకో మాట మిమ్మల్ని అడగటం మర్చిపోయానండి. ఓయ్, మరి పండగలు వస్తున్నాయి కదా, మరి మీరు షాపింగ్ చేస్తున్నారా? అంటే చీరలు నగలు ఇవన్నీ కొనుక్కోవాలి కదా. మరి పండగలు వస్తాయి, సంక్రాంతి ముందుగా మనకి క్రిస్మస్ వస్తుంది, తర్వాత సంక్రాంతి. మరి అంటే టైం ఉందిలే అంటారా? సరే బాయ్ అండి. అంటే షాపింగ్ చేయటానికి ఇంకా టైం ఉందిలే, ఇంకా కొన్నాళ్ళు పోయినా చేద్దాం, అదే నాలుగైదు రోజులు పోయినా చేద్దాంలే అని ఆగుతున్నారా? సరే అండి. అయితే మరి మీరు వెళ్ళేటప్పుడు నన్ను కూడా పిలవండి, నేను కూడా వస్తాను. ఇదిగోండి మూత పెట్టేస్తున్నా, ఉడికిపోయింది. ఇదిగో పులుసు అంతా చిక్కబడిపోయింది. మరి ఇక మూత పెట్టేస్తున్నా. బాయ్ అండి.